77 TV, ప్రతి అక్షరం ప్రజాపక్ష.
Welcome to 77 TV, ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు ఆరావళి. అంగన్వాడీలకు కనీస వేతనాలు 26,000 ఇవ్వాలి. రాష్ట్రంలో అంగన్వాడీలందరికీ సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాడ్యుటీ అమలు చేయాలి. రిటైర్మెంట్ వయసు 62 సంవత్సరాలకు పెంచాలి. అంగన్వాడీల శాంతియుత దీక్షకు మద్దతుగా గిడ్డి ఈశ్వరి. అంగన్వాడీలు వారి న్యాయమైన డిమాండ్లతో 19 రోజులుగా కొయ్యూరు మండల కేంద్రం సమగ్ర శిశు అభివృద్ధి అధికారిని కార్యాలయము ఎదుట చేపడుతున్న దీక్షకు పాడేరు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే సంఘీభావం తెలిపారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అంటూ అధికారం చేపట్టి అందరి బ్రతుకులతో ఆడుకుంటున్నాడని, చిన్న స్థాయి ఉద్యోగి నుండి అన్ని వర్గాల ప్రజలకు అన్యాయం చేస్తున్నారన్నారు. మీరు చేస్తున్న ఈ న్యాయమైన డిమాండ్లు పరిష్కరించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నామన్నారు. అంగన్వాడీలకు తెలంగాణ కన్నా అదనంగా వేతనాలు పెంచాలని, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాడ్యుటీ అమలు చేయాలని, రిటైర్మెంట్ బెనిఫిట్ 5 లక్షలు ఇవ్వాలని, వేతనంలో సగం పెన్షన్ ఇవ్వాలని, మినీ సెంటర్లను మెయిన్ సెంటర్లుగా మార్చాలని, వర్కర్లతో సమానంగా వేతనాలు ఇవ్వాలి, మినీ వర్కర్లకు ప్రమోషన్లు ఇవ్వాలని, ఎల్పర్లు ప్రమోషన్లకు వయోపరిమితి 50 సంవత్సరాలకు పెంచాలని, ఎఫ్ఆర్ఎస్ రద్దు చేయాలని, అన్ని యాప్లు కలిపి ఒకే యాప్గా మార్చాలని, సర్వీసులో ఉండి చనిపోయిన కుటుంబాలలో ఒకరికి ఉద్యోగం బీమా అమలు చేయాలని, పెండింగ్లో ఉన్న సెంటర్ అద్దెలు, 2017 టీఏ బిల్లులు, ఇతర బకాయిలు వెంటనే ఇవ్వాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. వేతనంతో కూడిన మెడికల్ లీవ్ సౌకర్యం కల్పించాలని, రిటైర్మెంట్ వయసు 62 సంవత్సరాలకు పెంచాలని, సంక్షేమ పథకాలు అమలు చేయాలి, లబ్ధిదారులకు నాణ్యమైన ఆహారాన్ని సరఫరా చేయాలి, ప్రీ స్కూల్ బలోపేతం చేయాలని ఆమె ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. మీరు చేపట్టిన న్యాయమైన ఈ పోరాటానికి తెలుగుదేశం పార్టీ మీకు అండగా నిలుస్తుందని ఆమె అంగన్వాడీలకు భరోసా ఇచ్చారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ పరిశీలకులు రాజమండ్రి నారాయణ, ఎస్టీ సెల్ రాష్ట్ర కార్యదర్శి కొర్రు రామ్మూర్తి, మండల ప్రధాన కార్యదర్శి తోట దొరబాబు పాల్గొన్నారు.
ఈరోజు అంగన్వాడీ వర్కర్స్ అండ్ హెల్పర్స్ 19 రోజు సమ్మె చేస్తున్నటువంటి సందర్భంలో కొయ్యూరు మండలంలో నా పాడేరు నియోజకవర్గంలో ఆ అక్క చెల్లెమ్మలకి ఈరోజు సంఘీభావంగా తెలుగుదేశం పార్టీ మా పరిశీలకులు నారాయణరావు గారు, అలాగే మండలాధ్యక్షులు మా రామ్మూర్తి గారు, ప్రధాన కార్యదర్శి దొరబాబు గారు, వరహాల్ బాబు గారు, ప్రసాద్ గారు, మేమందరం కూడా వచ్చి సంఘీభావాన్ని తెలియజేశాం. ఇప్పటికే మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు అంగన్వాడీ వర్కర్లను హెల్పర్స్ చేస్తున్నటువంటి సమ్మెకు పూర్తి మద్దతుని ఇవ్వడమే కాదు, రేపు రాబోయే ప్రభుత్వంలో వాళ్ళ న్యాయమైన డిమాండ్లు కూడా తీర్చడానికి సిద్ధంగా ఉన్నామని వాళ్ళకు ఒక సమాచారం కూడా ఇవ్వడం జరిగింది. ఏదైతే జగన్మోహన్ రెడ్డి ఆ రోజు పాదయాత్ర చేస్తూ మాయ మాటలు చెప్పి అక్క చెల్లెమ్మల్ని, అంగన్వాడీ వర్కర్లను, టీచర్ని జీతాలు పెంచుతానని, వాళ్ళకి పర్మనెంట్ చేస్తానని మాయ మాటలు చెప్పాడో, ఈరోజు అవన్నీ చేయకపోకనే వాళ్ళలో ఒక ఆవేదన, ఆందోళన వచ్చే ఈరోజు వాళ్ళు ఒక సమ్మె బాటలు పెట్టారు. కనీసం ఈ ప్రజాస్వామ్యంలో వాళ్ళు చేస్తున్నటువంటి ఈ సమ్మె కూడా కనీసం గమనించుకోకుండా వాళ్ళ గ్రామాల్లో ఉన్నటువంటి వాళ్ళు నిర్వహిస్తున్నటువంటి సెంటర్లని తాళాలు బద్దలు కొట్టి వాళ్ళని ఇప్పటికే చాలా మానసిక ఆందోళనకి గురి చేస్తున్నాడు. నేను ఒకటే చెప్తున్నాను, ఏదైతే వాళ్ళ న్యాయమైన డిమాండ్స్ ఉన్నాయో జగన్మోహన్ రెడ్డి తీర్చి తీరాలి. నువ్వు మాట తప్పను మడమ తిప్పను అంటుంటావు కదా, మరి ఎక్కడయ్యా నువ్వు ఇచ్చినటువంటి మాట నిలబెట్టుకున్నావు? నీ పని మాట తప్పడం, మడమ తిప్పడమే. ఇప్పటికే ప్రజలంతా కూడా గుర్తించారు. రేపు రాబోయే కాలంలో పాడేరు నియోజకవర్గంలో నిన్ను గద్దె దింపి తెలుగుదేశం పార్టీకి పట్టం కట్టేటటువంటి పరిస్థితి ఉంది కనుక ఇప్పటికైనా నువ్వు గమనించుకో. నీ పరిపాలన, నీ ప్రజాప్రతినిధులు ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ చేసినటువంటి తీరుని, మా అక్క చెల్లెమ్మలకి ఏదైతే ఇబ్బంది పెడుతున్నారో దీనిని పూర్తిగా తెలుగుదేశం పార్టీ ఖండిస్తున్నాం. వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి బకాయిలు కానీ, వాళ్ళకి ఇచ్చినటువంటి మాటను కానీ తక్షణమే తీర్చాలని చెప్పి గట్టిగా డిమాండ్ చేస్తున్నాం జగన్మోహన్ రెడ్డి గారిని.
77 TV మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.